హాయ్ అండి. నిన్నంతా వీడియో పెట్టలేదు, ఇల్లు సర్దుకుంటాం వల్లనే నాకు ఇంట్లో పని సరిపోయింది. వీడియో తీయనాకే అవ్వలేదు, పెట్టనాకే అవ్వలేదు. చూడండి, అరటికాయ ఇగురు చేసుకుందాం. ముందుగా ఇలాగా అరటికాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, వాటర్లో వేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసానండి. తర్వాత అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసి ఇలా వేయించుకోవాలి. చూడండి, తొందరగా మగ్గిపోతాయి అరటికాయ ముక్కలు. తర్వాత కొద్దిగా కారం, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకుని వాటర్ వేసుకోవాలండి. ఈ అరటికాయ ఇగురు అంటే మా మాయకి చాలా ఇష్టం. అందులో రొయ్యలు వేసి వండితే ఇంకా ఇష్టం. ఎండు రొయ్యలు లేవు ఇంట్లో, లేకపోతే ఏమంటాడో. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇందులో నిమ్మకాయ కూడా పిండుకుంటాడు ఈయన. నిమ్మకాయ లేకపోతే అరటికాయ ఎగిరే తిన్నట్టు ఉండదు అంటాడు. మరో పక్కన కొద్దిగా పెసరపప్పు చారు కూడా పెట్టానండి.